Pakala Kothaguda అడవుల్లో స్వయంగా వెలిసినటువంటి గుంజేడు ముసలమ్మ అమ్మవారు. ఈ అమ్మవారు కొన్ని ఏండ్ల సంవత్సరాల క్రితం ఇక్కడ వెలిశారు. కాలక్రమేణా ఈ అమ్మవారిని కోయదొరలు పూజిస్తూ వచ్చారు. ఈ అమ్మవారిని దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో దేవాలయం నిర్మించి పూజలు నిర్వహిస్తున్నారు. ప్రతి శుక్రవారం ఇక్కడ జాతర నిర్వహిస్తూ ఉంటారు. మరి అదేంటి, ఆ చరిత్ర ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆదివాసీ గిరిజనులకు ఆరాధ్య దైవం శ్రీ Gunjedu Musalamma Jatara. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆదిశక్తి అమ్మవారు. ఆదివాసీ గిరిజన సాంప్రదాయ ప్రకారం గుంజేడు గ్రామంలో స్వయంభూగా వెలసిన శ్రీ ముసలమ్మ దేవత. పూర్వపు వరంగల్ జిల్లా, ఇప్పటి మహబూబాబాద్ జిల్లాలోని అతిపెద్ద ఆదివాసీ గిరిజన జాతర శ్రీ ముసలమ్మ జాతర. ఆదివాసీలు తమ ఆరాధ్య దైవమైన ముసలమ్మను తమ గిరిజన సాంప్రదాయ ప్రకారం కొలుస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి శుక్రవారం, ఆదివారం పెద్ద ఎత్తున జాతర నిర్వహిస్తూ గిరిజనులు వారి సాంప్రదాయం ప్రకారం 2 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ పెద్ద ఎత్తున జాతర నిర్వహిస్తారు. మేడారం తరువాత జరిగే అటువంటి గిరిజన జాతరలో ఇది అతిపెద్ద జాతరగా చెప్పుకోవచ్చు. ముసలమ్మ దేవతను ప్రధానంగా గిరిజనుల్లో ప్రత్యేకించి తోలం వంశస్థులు పూజారులుగా ఉంటూ అమ్మవారికి సేవలు చేసుకుంటారు. ముసలమ్మ దేవత పూజా విధానంలో గిరిజన సంప్రదాయం ప్రకారం పసుపు, కుంకుమ బొట్టు పెట్టడంతో పాటు అమ్మవారి పాదాలతో భక్తుల వీపుపై కొట్టడం జరుగుతుంది.
Gunjedu Musalamma ఇక్కడ దేవాలయంలో ఉన్నాం మనం. ఇక్కడ చూసుకున్నట్టయితే శివసత్తులు వారికి పూనకాలు వచ్చి అమ్మవారి ముందు వారు జాతకాలు చెప్తున్నారు. అలాగే భక్తులు కూడా వారి బాధను ఈ అమ్మవారితో చెప్పుకొని వాటికి పరిష్కారం కూడా అడుగుతున్నారు. మరి వారేంటో, వారికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. చెప్పండి.
ఉన్నాడే. నువ్వు శ్రావణ మాసంలో ఇళ్ళనే పోయాల నువ్వు, ఇంట్లో పోయాల నువ్వు. ఎప్పుడు నీకు ఇదే తిప్పాలా? ఇక నీ ఇష్టం వచ్చినప్పుడు పోయేవాళ్ళ నేను, నీ ఇష్టం వచ్చినప్పుడు.
ఆ తల్లికి మొక్కుతే ఏది కావాలంటే అది ఇస్తుంది. ఆ బొట్టు పెట్టుకుంటేనే చాలు ఆ తల్లిది అనుకున్న కోరికలు నెరవేరుతుంది. మేము కూడా 20 సంవత్సరాల కాంచి అమ్మవారిని నమ్ముకొని వస్తాను. మాకు ఇంతవరకు అయితే అమ్మవారు ఏం అన్యాయం చేయలేదు. అమ్మవారితోనే మేము ఇట్లా బతుకుతాను.
గతంలో ఎలాంటి మంత్రాలుగాని శ్లోకాలతో గాని దేవతను పూజించేవారు కాదు. ప్రస్తుతం కొన్ని శ్లోకాలు పఠిస్తున్నారు. నిత్యపూజ, అర్చన, తీర్థం, మంత్రం, శటగోపంతో భక్తులను ఆశీర్వదిస్తున్నారు. ఈ ముసలమ్మను కొలుచుకుని నమ్ముకున్న వారికి దీర్ఘకాలిక వ్యాధులుగాని భూతప్రేత పిశాచాల లాంటి వాటి నుండి కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. నేటి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బస్తాపూర్ జిల్లాలో గల అటవీ ప్రాంతంలో గిరిజన దంపతులకు ముసలమ్మ జన్మించారు. ఈమె తల్లి పేరు శ్రీ దళమ్మ, తండ్రి పేరు మోగరాజు. క్రీస్తు శకం 10-11వ శతాబ్దంలో వీరు జీవించినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. వీరు బతుకుదెరువు కోసం వివిధ ప్రాంతాలను అన్వేషిస్తూ బస్తర్ నుండి బయలుదేరి గోదావరి తీర ప్రాంతం దాటి తెలంగాణ ప్రాంతములకు వలస వచ్చారు. వస్తున్నటువంటి క్రమంలో గోదావరి నది దాటాక ఏటూరు నాగారం అటవీ ప్రాంతం నుండి బయలుదేరగా వీరిని కొంతమంది దొంగలు అనుసరిస్తూ వచ్చారు. వీరి వద్ద ఉన్నటువంటి బంగారం, వెండి, వజ్రాలు, ధనం దోచుకునేందుకు ప్రయత్నం చేస్తూ వీరిని అనుసరిస్తూ వచ్చారు.
అమ్మో చాలా రోజులు అవుతుంది మేము ఏలుకొని, దేవుడు ఏలుకొని ఇప్పుడు ఈమె నాయద పడ్డది, రాయన పడ్డాడు, సమ్మక్క పడ్డది, వీళ్ళంతా పడ్డారు. పడ్డాక ఇక ఇవన్నీ చేసినాక తల్లిని ఆ గుట్ట నుంచి మళ్ళీ మేము ఎత్తుకరాల సమ్మక్కని తీసుకొచ్చినట్టు సమ్మక్కని తీసుకొచ్చిన రెండు శలపయ్యలతోటి మళ్ళీ ఒక అనుభవించుకొని ఇక్కడికి రావాలి గుళ్ళకి. మళ్ళీ గురువారం మళ్ళీ ఒక శలపయ్య, మళ్ళీ ఆడితోటి మళ్ళీ పండుగ శుక్రవారం తోటి మళ్ళీ అన్ని డిన్నర్లు. ఈ తల్లి ఎక్కడ నేర్చింది అక్కడ ఆగులా నేర్తా మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ గద్దె కట్టించినాం.
మేడారం సమ్మక్క సారలమ్మకు ఇక్కడ ముసలమ్మకు అంటే చుట్టిరికం ఉందంటున్నారు, ఏంటి అసలు?
అత్తలు కోడళ్ళు ఆమె ముందు రాండువా ఏమది ఒక నెల, ఆమెకు ఒక్కొక్క నెల అట్లా జరుగుద్ది. ఇద్దరి సేమ్ సేమ్ ఒకటే నెలగా, ఒకటే నెల ఒకటి అన్ని శలపయ్యలు అక్కడ రెండు ఇక్కడ రెండు. మేము కూడా వరకుండలు వరాల కుండలు ఇవన్నీ పట్టుకొని మేము మా ఇళ్ళకి వెళ్ళి మళ్ళీ మేము రావడంతోటి మళ్ళీ రావాలి ఇక్కడికి గుళ్ళకి.
ముసలమ్మ బంధుగణం దట్టమైన అడవి చుట్టూ కొండలు, నీటి సదుపాయం ఉన్నటువంటి గుంజేడు ప్రాంతానికి చేరుకోగానే ఈ ప్రాంతంలో బస చేద్దామని అనుకుని సరైన ప్రాంతం కోసం వెదకడం ప్రారంభించారు. ఇది గమనించి అవకాశం కోసం ఎదురుచూస్తున్న దొంగలు పిండారీలు అకస్మాత్తుగా దాడిచేసి వారి వద్ద ఉన్నటువంటి వస్తువులను దోచుకోవడానికి సిద్ధమయ్యారు. ఈ పరిస్థితిని గమనించినటువంటి ముసలమ్మ చెల్లెలు ముత్యాలమ్మ పెద్దగా కేకలు వేస్తూ ముసలమ్మను పిలిపించింది.
ఈలోగా దొంగలు ముత్యాలమ్మ చెవులు, ముక్కు కోసి అక్కడ్నుంచి ధనం, బంగారం దోచుకుని వెళ్లారు. ముత్యాలమ్మ ఆర్తనాదాలు విన్న ముసలమ్మ అక్కడికి చేరుకుని చెల్లెలు పరిస్థితిని చూసి బంగారం, ధనం దోచుకుని వెళ్లిపోతున్న వారికోసం అడవంతా గాలించగా దొంగలు ముసలమ్మకు కంటబడతారు. వెంటనే వీరావేశంతో వారిని శాపనార్థాలు పెట్టగా వారు అక్కడికక్కడే మరణించారు. తిరిగి ముసలమ్మ అడవిలోకి వెళ్లి ఒక ప్రాంతంలో అదృశ్యమయ్యింది. ఇక ముత్యాలమ్మ దొంగలు కోసిన ముక్కు చెవులను చూసుకోలేక పక్కనే ఉన్నటువంటి వాగులో దూకి చనిపోయింది. అందుకని ఆ వాగుకు ముత్యాలమ్మ వాగు అని పేరొచ్చింది.
మేడారం జాతరలో ఉన్నటువంటి మేడారం సమ్మక్క సారలమ్మకు మరియు ముసలమ్మకు కూడా దగ్గర చుట్టరికం ఉన్నాయని కూడా ఇక్కడ భక్తులు చెప్తున్నారు. మరికొంతమంది భక్తులు కూడా ఉన్నారు. మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, ఎలా తెలిసింది దేవత గురించి?
పరకాల దగ్గర శాయంపేట మండలం పత్తిపాకం అది. మేము ఇంతకుముందు మా అబ్బాయిని భద్రాద్రి కొత్తగూడెంలో 5th class వచ్చినప్పుడు జైన్ వచ్చినాము. పోతుంటే ఇక్కడ Gunjedu Musalamma Jathara జరుగుతుంది. మేము ఒకటే అనుకున్నాం, అటు ఈ వారం రోజుల్లో ట్రాన్స్ఫర్ అయితే ఖచ్చితంగా మళ్ళీ వచ్చి మా అబ్బాయి గుండె చేస్తుంది అనుకున్నాం. ఇక్కడ నుంచి మాకు రేగుండ ట్రాన్స్ఫర్ అయింది అమ్మ దయ వల్ల. మేము మొక్కడము ఒక వారం తర్వాతనే మాకంత ఇది దేవత కనికరించినట్టు అనిపించింది. అందుకోసమనే ఈ వారంలో వచ్చినాం. ప్రతి శుక్రవారం జరుగుతుంది జాతర. శివసత్తులు ఈ దరిదాపు ఇక్కడ మొక్కున్న మొక్కలు ఖచ్చితంగా నెరవేరుతాయి అనేది ఇది ఒక నమ్మకం. అంటే దరిదాపు ఇంతకుముందు కాకుండా మా పెద్దలు కూడా చెప్పారు, మా పూర్వీకులు కూడా చెప్పారు, Gunjedu Musalamma Jathara కనుక మొక్కున్నట్లయితే ఖచ్చితంగా మొక్కు ఆమె మొక్కునే నెరవేరుస్తుంది, ఖచ్చితంగా సంవత్సరం లోపు నెరవేరుతాయి. ఇది భక్తుల యొక్క నమ్మకం. అందరికి కూడా ఈ అమ్మ మీద మంచి నమ్మకం ఉంది.
ముసలమ్మ దేవత మాయమైన గుహ వద్ద ముసలమ్మ గుట్ట అని పేరు పెట్టారు. అప్పటినుండి ముసలమ్మను తోలెం వంశస్థులు తమ వంశ ఆరాధ్య దైవంగా కొలుస్తున్నారు. ఇక అమ్మవారి రూపం చూసుకున్నట్లయితే శ్రీ ముసలమ్మ దేవత 60 సంవత్సరాల వయసుగల పెద్దావిడలాగా తోలం వంశస్థుల కలలో కనబడింది. కలలో కనిపించిన విధంగా వారు దేవత కుడి చేతిలో బాణం, మరో చేతిలో ఆశీర్వచనం ఇస్తున్నట్టుగా ఆశీర్వాదాలు, ఇక ఎడమ చేతిలో విల్లంబులు, మరో చేతిలో కలశం, అమ్మవారికి రక్షణ కవచంగా 5 తలల నాగుపాము ఉన్నట్టు కనిపించడంతో అమ్మవారికి ఒక రూపం ఇవ్వాలని అలాంటి రూపంతోనే అమ్మవారి విగ్రహం చేసి అక్కడ ప్రతిష్ఠింపజేశారు.
Gunjedu Musalamma అమ్మవారు వెలిసినప్పుడు ఇదంతా ప్రాంతం కూడా కీకారణ్యం, జనాలు ఎలాంటి వాళ్ళు కూడా కనబడని ప్రాంతం ఇది. అలాంటి జనం లేని ప్రాంతంలో అమ్మవారు వెలిసారు. కాలక్రమేణా అమ్మవారు భక్తులకు కొంగు బంగారమై కోరికలు తీర్చడంతో ఈ ప్రాంతంలో భక్తులు రావడం మొదలైంది. గిరిజనులు చెప్పుకునేటువంటి ఆరాధ్య దైవంగా అమ్మవారు విరాజిల్లుతున్నారు. అలాంటి అమ్మవారు ముందుగా కాలక్రమేణా ఇలా వెలిశారు. తదనంతరం అమ్మవారి గణాలు కూడా ఇక్కడ అమ్మవారితో పాటుగా ఇక్కడ వెలిశారు. తదనంతరం కాలక్రమేణా 93లో ఈ దేవాలయం కాస్త ఎండోమెంట్లో కలిసింది. దేవాదాయ శాఖ వారు ఈ ప్రాంతమంతా కూడా గిరిజన సాంప్రదాయ ప్రకారం ఎలానైతే దేవాలయం నిర్మించాలో ఆ స్థపతులతో ఈ దేవాలయ ప్రాంగణాన్ని నిర్మించారు. ఎక్కడ చూసినా కూడా దేవాలయాలు స్క్వేర్ షేప్ అంటే నాలుగు మూలలు కనిపిస్తాయి. కానీ గిరిజన సాంప్రదాయ ప్రకారం మాత్రం ఖచ్చితంగా వృత్తాకారంలో మనకు ఈ దేవాలయాలు కనిపిస్తూ ఉంటాయి. అలానే ఈ దేవాలయాన్ని వృత్తాకారంలో నిర్మించారు. దేవతామూర్తుల విగ్రహాలను కూడా ఇక్కడ ఆలయ గోపురంపై కానీ ఆలయ పరహరి గోడపై నిర్మించారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే 2008లో అమ్మవారి రూపాన్ని భక్తులకు కనిపించే విధంగా చూపించాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి గిరిజన పూజారులు అదేవిధంగా ఎండోమెంట్ శాఖ వారు కలిసి ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని అవపడే విధంగా ఇక్కడ ప్రతిష్ఠించారు.
Gunjedu Musalamma Jatara 3 రోజుల పాటు జరుపుకుంటారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పాల్గొన మాసంలో కాముని పౌర్ణమి తరువాత వచ్చే బుధవారం, గురువారం, శుక్రవారాల్లో ఈ జాతర నిర్వహిస్తారు. బుధవారం రోజున పూజారులు, వడ్డెర్లు, బోయలు ఉపవాసం ఉంటూ పూజలు జరుపుకుంటారు. బుధవారం రోజు రాత్రి జాగారాలు ఉండడం, చప్పట్లతో కర్రలతో ఆడటం, బొమ్మలను చూపిస్తూ దేవతల చరిత్రల గురించి, కులగోత్రాల గురించి వివరిస్తారు. గురువారం రోజున గ్రామం నుండి వడ్డెలు, పూజారులు, బోయలు ముసలమ్మ కర్రతో గ్రామాల్లోని వీధుల్లో గుండా తిరుగుతూ అన్ని ఇళ్లను సందర్శిస్తారు. పడగల దగ్గరకొచ్చి భక్తుల పాలకాయలు, పసుపు కుంకుమతో అమ్మవారిని, పగిడలను పూజిస్తారు. సంతానం లేనివారు, పీడా పిశాచ ఉన్నవారు, దయ్యం పట్టినవారు శివసత్తులు పూజలు చేసి చీడపీడలను వదిలించుకోవడానికి కొరడాలతో కొట్టించుకుంటారు. సాయంకాలం తరువాత స్నానాలు చేసి దేవాలయానికి చేరుకుంటారు. శుక్రవారం రోజు అమ్మవారి దేవాలయం వద్ద కోడెలను ధ్వజస్తంభానికి కట్టి ఎదుర్కోడిని ఇవ్వడం, బెల్లం, కొబ్బరికాయలు కానుకగా సమర్పించుకుంటారు భక్తులు. తిరిగి అమ్మవారు వనప్రవేశం చేయడం జరుగుతుంది. వారం రోజుల తరువాత తెలుగు పండుగ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇక ఈ ముసలమ్మ అమ్మవారికి ప్రతి సంవత్సరం నిర్వహించే పండుగలను చూసుకున్నట్లయితే జూన్ మాసంలో తొలకరి మొదటి వారం విత్తనాల పండుగ చేసుకుంటారు. నవధాన్యాలు తెచ్చి అమ్మవారి విగ్రహం కడిగి పసుపు కుంకుమలతో అలంకరిస్తారు. విత్తనాలను అమ్మవారి ముందు ఉంచి పంటలు సమృద్ధిగా పండాలని కోరుకుంటారు. కొత్త పొడి పండుగ వేల్పులకు దేవతకు పండిన పంటను ముందుగా కొంత తీసుకుని వచ్చి పసుపు పారాణిలతో కుంకుమ తిలకంతో అలంకరించి మేకపోతులను అమ్మవారికి బలివ్వడం జరుగుతుంది. ఆ తరువాత కొత్తగా పండిన గింజలను వండుకొని పూజారులకు, వడ్డెలకు, బోయలకు మొదట ముద్దపెట్టి దేవత అనుమతి తీసుకుని ప్రజలు ఆరగిస్తారు. కాముని పౌర్ణమి పండుగ దేవత పూజారులు వడ్డెరకు, బోయలకు, ఆదివాసులకు కొత్త బట్టలు తెప్పించి అమ్మవారి గద్దె ముందు ఉంచి పసుపు కుంకుమతో అలంకరించి పూజలు చేసి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి సత్కారం నిర్వహిస్తారు. చివరగా తల్లికి బలిహారం చేసి అందరూ పూజలు నిర్వహిస్తారు. ఆ తరువాత కొత్త బట్టలు పూజారులకు సమర్పించుకుంటారు. ఈ దేవాలయంలో పూజారులుగా తోలం చిన్న నరసయ్య, ప్రధాన పూజారిగా తోలం వెంకటేశ్వర్లు, ప్రధాన పూజారిగా తోలం కిరణ్ కుమార్, పూజారిగా తోలం వెంకన్న, పూజారి తోలం రాంబాబు, తోలం నవీన్ కుమార్లు ఉన్నారు. ఇలా ఈ అమ్మవారిని కొలుచుకుంటూ పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తూ అమ్మవారి ఆశీస్సులు పొందుతూ ఘనంగా జాతర నిర్వహిస్తున్నారు గిరిజనులు.
అమ్మవారి చేతుల్లో చూసుకున్నట్టయితే ఒక చేతిలో కలిశ చెంబు, మరో చేతిలో విల్లు. అంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే గిరిజనులకు ఒక ఆయుధం లాంటిది ఉంటుంది, అది విల్లు. కాబట్టి అమ్మవారి చేతిలో ఒక చేతిలో విల్లు, మరో చేతిలో ధనస్సు. అదేవిధంగా అమ్మవారికి రక్షణగా కాలనాగు కూడా పైన చెక్కించడం జరిగింది. ఈ అమ్మవారి విగ్రహ రూపాన్ని భక్తులు చూసి తరించాలని చెప్పి ఇలాంటి విగ్రహాన్ని చేయించి ఇక్కడ నిర్మించడం జరిగింది. అదేవిధంగా అమ్మవారి యొక్క జాతర సమయంలో ప్రత్యేకించి పూజలు నిర్వహించే సమయంలో అమ్మవారికి మొక్కులు చెల్లించుకునేందుకు పంచలోహాలతో ఒక విగ్రహాన్ని కూడా నిర్వహించి ఇక్కడ భక్తులు పసుపు కుంకుమ చల్లే విధంగా భక్తులు స్వయంగా పూజారులు కాకుండా వారే అమ్మవారికి పూజ చేసుకునే విధంగా కూడా ఒక విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అంటే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా అమ్మవారు చల్లని చూపు భక్తులందరికీ ఉండే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ఈ ముఖ్యంగా చూసుకున్నట్టయితే గిరిజనులు ఈ వారి సాంప్రదాయ పద్ధతిలోనే ఇక్కడ పూజలు నిర్వహిస్తూ అమ్మవారికి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇలాంటి జనారణ్యం లేనటువంటి అరణ్య ప్రాంతంలో ఉన్న అమ్మవారు భక్తుల కోరికలు తీరుస్తున్నారు అని పూజారులు కూడా తెలియజేస్తున్నారు. గుంజేడు ముసలమ్మ దేవాలయం నుండి కెమెరామెన్ నయీంతో ప్రదీప్ రాజు, S6 news.